నల్గొండ జిల్లా మిర్యాలగూడ చరిత్రలో దశాబ్దాల చరిత్రాత్మక నేపథ్యం కలిగి ఉండి కుల, మతం, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలను కంటికి రెప్పలా కాపుకాస్తున్న మహిమాన్విత శక్తి గల చల్లని తల్లి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంకు శ్రావణమాసం పర్వదినం చివరి ఆదివారం రోజు భక్తజనం పోటెత్తారు. ఊరు వాడ ఏకమై కదిలి రావడంతో అమ్మవారి ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. సుమారు ముప్పై వేల మందికి పైగా భక్తులు బోనాలు, చీరలు, కోళ్లు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ తదితర పూజా ద్రవ్యాలతో తరలివచ్చి తమ తమ మొక్కులు తీర్చుకొని అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు జరిపారు. ఊహించని రీతిలో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణ కమిటీ వారు ఆలయ ప్రాంగణంలో షామియానాలు వేసి బారికేడ్లు, మంచినీటి వసతి కల్పించి అమ్మవారి ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్ తదితరులు మాట్లాడుతూ భక్తుల, దాతల, పుర ప్రముఖుల సహాయ సహకారాలతో అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, త్వరితగతిన ఆలయ పనులు పూర్తి కావడం కోసం అన్ని వర్గాల ప్రజలు తమ శక్తి మేర ధన, కనక, వస్తురూపేణ సహకారం అందించి చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరారు. ఇంకా ముప్పై నుండి నలభై లక్షల రూపాయల వరకు వివిధ దశలలో పనులు పూర్తి చేయవలసి ఉందని దాతలు పెద్ద మనసుతో ముందుకు రావాలని కోరారు. ఇప్పటి వరకు అన్ని విధాల సహకారం అందించిన దాతలకు, అదేవిధంగా ఆలయ పునర్నిర్మాణ కమిటీ కార్యవర్గానికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో అమ్మవారి ఆలయం వచ్చే సంవత్సరం నాటికి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి మరింత ప్రోత్సాహంతో పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్, బంటు సైదులు బీజేపీ, మెరుగు రోశయ్యం, బంటు శ్రీనివాస్, లింగంపల్లి శ్రీనివాస్, కోలా శ్రీనివాస్, నక్కా శేఖర్, అవతారం మురళి, కోలా రాంబాబు, కొంకా వెంకన్న, బంటు రమేష్, కోలా రామస్వామి, అవతారపు ఈదయ్యం, దుండిగల విజయ్, అవతారపు పద్మం, కొంకా శ్రీనివాస్, బంటు కృష్ణ, పతాని సైదులు, పర్సనబైన లక్ష్మణ్, లింగంపల్లి శరత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒకటే వారం ఉన్నది శ్రావణ మాసం వేసవారం నాడు. మరి ఈరోజు అమ్మవారి దర్శనానికి ఊరు మొత్తం తరలి వచ్చినది. వాళ్ళందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ నేను అమ్మవారిని దర్శనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆదివారం శ్రావణ మాసం రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక్కడ ముత్యాలమ్మ గుడి, శ్రీ శ్రీ ముత్యాలమ్మ గుడి నిర్మాణంలో ఉన్నది. అందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ గుడి నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
శ్రావణ మాసం ఎడతెరిపి లేకుండా భక్తజన కోటి రావడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి తండోపతండాలుగా రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు బోనం సమర్పించుకుంటున్నారు, చీరలు సమర్పించుకుంటున్నారు, అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు కోడిని సమర్పించుకుంటున్నారు, యాటలు సమర్పించుకుంటున్నారు. భక్తులందరూ చూస్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ దాతలుగా మాత్రం తక్కువ మంది వస్తున్నారు. అమ్మ చల్లని తల్లి ముత్యాలమ్మ నూట ఎనిమిది మంది దేవతలలో గ్రామ దేవతల్లో చల్లని తల్లి ఎవరంటే ముత్యాలమ్మ మాత్రమే. పిలిస్తే పలుకుద్ది అమ్మ. అమ్మని ఫస్ట్ ఊర్లో నిలిపే నిలిపే ప్రజలు నిలుపుతారు. ఆ అమ్మ రాయి రూపేణ ఉంటుందా, విగ్రహం రూపేణ ఉంటుందా? అట్లా ఆ అమ్మని కొలిసిన తర్వాతనే మిగతా కార్యక్రమాలన్నీ చేస్తారు. పెళ్లి జంట పెళ్లి జంట తప్పనిసరిగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎన్ని గుళ్ళు ఉన్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళరు, తప్పనిసరిగా అమ్మకాడికి వస్తున్నారు. కానీ దాతలకు అదే పిలుపునిస్తూ ఉన్నాం. అందరూ కూడా పది పర్సెంట్ కూడా దాతలుగా ముందుకు రాలేదు. ఎంతోమంది ఇండస్ట్రీస్ వారు కానీ, డాక్టర్స్ కానీ, ఇంకెవరైనా సరే అందరూ కూడా దాతృత్వం వహించండి. అమ్మవారు పిలిచినట్టుగా రండి, వచ్చి కాస్తంత దాతృత్వం వహించినట్లయితే ఇంకొక ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల పని ఉంది. ఆ పని నిర్మాణం కంప్లీట్ చేసుకొని ప్రతిష్టాపన కార్యక్రమానికి వెంటనే వెళ్ళిపోదాం. దయచేసి ఉదయం నుంచి మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం ఏంటనేది కూడా మీరు చూడాల్సిందిగా, ఎంతమంది వచ్చారనేది కూడా చూడవలసిందిగా, ఎంత తల్లి చల్లని దీవెన దీవెనలు ఇచ్చే తల్లి, ఈ తల్లికి ఎంతమంది వచ్చి దర్శనం చేసుకొని పోతా ఉన్నారు, అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు అవుతూ పాత్రలు అవుతున్నారు అని చెప్పేసి కోరుకోవాల్సిందిగా, మీరు కూడా ఏదైతే కోరుకుంటారో అది కొంగు బంగారంగా మీకు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పేసి నెరవేరిన తర్వాతనే వచ్చి చందాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ జై ముత్యాలమ్మ.
ఈరోజు ఆదివారం నాడు శ్రావణ మాసం సందర్భంగా శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం కోసం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కూడా దర్శనానికి వచ్చారు. ఒకటే భక్తులకు మేము కోరుకునేది ఏమిటంటే, ఈ సంవత్సరం నిర్మాణం జరుగుతున్నది. అయితే బాలాలయంలో అమ్మవారు ఉన్నారు కాబట్టి కొద్దిగా భక్తులకు దర్శన నిమిత్తం ఇబ్బంది కలుగుతుంది. అయినప్పటికీ మీరు ఓపికతోటి కాలక్రమేణా నిమ్మలంగా దర్శనం చేసుకోవాల్సిందిగా భక్తులు మేము కోరుచున్నాం. కొంతమంది ఆసహనంతో, కొంతమంది కోపచిత్తు. వచ్చే సంవత్సరం నూతన ఆలయ నిర్మాణం జరుగుతుంది కాబట్టి అమ్మవారి దగ్గర ఎంతైతే ఇబ్బంది పడుతున్నారో అంతటి మీకు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అమ్మవారు చూపిస్తారు. అదేవిధంగా ఆలయము నిర్మాణం జరుగుతున్నది. ఈ ఆలయానికి భక్తులు తమ వంతు సహాయ సహకారాలు నగదు రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, నగదు రూపంలో కానీ, వెండి రూపంలో కానీ సహాయంగా చేసినట్టయితే అమ్మవారి గుడి నిర్మాణం దేదీప్యమానంగా జరుగుతున్నది. భక్తులందరికీ కూడా వచ్చే సంవత్సరం నూతన ఆలయంలో అమ్మవారు ప్రతిష్ఠించి మీకు దర్శనం కలుగుతుంది.
అటువంటి గత రెండు సంవత్సరం రెండు వందల సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసినటువంటి శ్రీ శ్రీ ముత్యాలమ్మ వారి ఈ శ్రావణమాసం బోనాల సందర్భంగా విశేషంగా వస్తున్నటువంటి భక్తులకు మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి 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 ఆదివారం, ప్రతి బేసవారం కూడా ఈ శ్రావణ మాసంలో అత్యధిక సంఖ్యలో ప్రజలు బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. కన్నతల్లి కోరిన కోరికలు కూడా, పెళ్ళైన కొత్త జంటలు కూడా, పెళ్లి సంతానం కావాల్సిన వారు కూడా ఎవరు అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాల కోసం కూడా ఇక్కడికి తల్లివారిని దర్శించుకోవడం జరుగుతుంది. తల్లివారు భక్తుల కోరిన కోరికలు కూడా తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా గుడి నిర్మాణ దశలో ఉన్నది. భక్తులందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా మరి ఊరి ముత్యాలమ్మ ముత్యాలమ్మ దర్శనానికి అందరూ కూడా భవనాలు తీసుకొని మరి ఈ గుడికి రావడం జరుగుతుంది. అదే కాకుండా భక్తులందరూ కూడా గమనించాలి, నూతన గుడి కడుతున్నారు కాబట్టి దాతలందరూ కూడా సహకరించాలి. వాస్తవం కూడా ఇండస్ట్రీస్ కానీ వాళ్ళందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నో గుళ్ళు లేవు మిర్యాలగూడ పట్టణంలో, ఒకటే మిర్యాలగూడలో ముత్యాలమ్మ గుడి పెద్దది కాబట్టి భక్తులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నిర్మాణానికి అందరూ కూడా సహకరించి ఈ కమిటీ వారికి సహకరించినట్టయితే గుడి మీరు అనుకున్న విధంగా కడతామని చెప్తూ.
ఇచ్చే భక్తులకు స్వాగతం, సుస్వాగతం. సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు కలాల్ వాడలో వేచున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. అలాగే ఇప్పుడు ఆలయం నిర్మాణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా పెద్ద మనసుతో ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని తమ వంతుగా మేము ఆలయంలో ఉన్నామని చెప్పి చాటి చెప్పుకోవడానికి ఎంతో కొంత ధన రూపేణ వస్తు రూపేణ అమ్మవారికి ఆలయ నిర్మాణానికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మీరు ఏ రూపాయలు ఇచ్చినా కూడా ఇక్కడ ఆలయ కమిటీ ఉంది, కమిటీ వారికి సమర్పించి రిసిప్ట్ పొందవలసిందిగా కోరుతున్నాం. మరి ఒక్కసారి అందరూ కూడా శ్రావణ మాస సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, పళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగా గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ, ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే, సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాల కాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి
Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. పళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగ గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు.